పవిత్రాణాం పవిత్రం యో మంగళానాం చ మంగళం దైవతం దేవతానాం చ భూతానాం యో వ్యయపితా యతః సర్వాణి భూతాని భవంత్యాదియుగాగమే యస్మింశ్చ ప్రళయం యాంతి పునరేవ యుగక్షయే.
ఈ శ్లోకాల యొక్క అర్థమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. భగవంతుడు సమస్త సృష్టిలో పవిత్రతకు, మంగళకరానికి మూలం. ఆయనే దేవతలకు దైవమూర్తి, సమస్త భూతమాత్రలకు అవ్యయమైన పితృమూర్తి. యుగ ప్రారంభంలో సమస్త ప్రాణులు ఆయన నుంచి ఉద్భవిస్తాయి. యుగాంతంలో ఆయనే వాటిని తనలోకి తిరిగి లీనమయ్యేలా చేస్తారు. ఈ శ్లోకాలు భగవంతుని సర్వసృష్టి ఆధారంగా సమగ్రత, పవిత్రత మరియు పరిపూర్ణత యొక్క స్వరూపంగా చాటి చెప్తాయి.
మరిన్ని ఆధ్యాత్మిక అంశాల కోసం మా సురభి డివోషనల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.